Welcome to S N Channel. రాష్ట్రంలోని ఉద్యోగులతో త్వరలో PRC కమిషన్ చర్చలు జరపనుంది. రాష్ట్రంలోని ఉద్యోగులు, పెన్షనర్ల వేతన సవరణకు నియమించిన PRC కమిటీ ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరపనుంది. ఈ మేరకు వివిధ సంఘాలకు PRC కమిషన్ ఆహ్వానం పంపింది. మే పదిహేనున బీఆర్కే భవన్లో నిర్వహించే సమావేశానికి హాజరు కావాలని బహుజన క్లాస్ టీచర్ అసోసియేషన్ బీసీటీఏ పదహారున సమావేశానికి హాజరు కావాలని తెలంగాణ టీచర్స్ యూనియన్స్ టీటీయు తదితర సంఘాలను ఆహ్వానం పంపింది. ఇటీవలే PRC కమిటీ సంఘాల నుంచి ప్రతిపాదనలు స్వీకరించింది. ఫిట్మెంట్ సహా పలు అంశాలపై ప్రతిపాదనలు సంఘాలు కమిటీ ముందుంచనున్నాయి. వివిధ సంఘాలతో చర్చలు పూర్తయిన తర్వాత పూర్తి నివేదికను ప్రభుత్వానికి అందించేందుకు చర్యలు తీసుకుంటుంది PRC కమిషన్. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.